ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగదాం దాత్రిం సర్గస్థితిలయేశ్వరే నమామి లలిత నిత్యం మహాత్రిపుర సుందరే చతుర్భుజ చంద్రకళావతాంజే కుచున్నతే కుంకుమహరాగచోనే పుండ్రక్షుభాంపం జగదే క్ఞానాన ప్రియ భగవద్బంధులకు భక్తాగ్రిక కూడా నమస్కారం ఈరోజు వీడియోలో భాగంగా ఏమిటంటే ముఖ్యంగా మేఘాది మీన పర్యంతం భాగశ రాసుల వారికి ముఖ్యంగా వైవాహిక సంబంధ రీత్యా మాంగళ్య దోషములు అంటే మాంగళిక దోషములు ఏమిటి అలాగే మేషాది మీడ పర్యంతము నరదోష నరఘోష నివారణార్థం పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి దానికి తగు హోమ ప్రక్రియలు ఏమిటి అలాగే ఏ రాసుల వారికి ఏ విధంగా నరఘోష దృష్టి ప్రభావం అనేటువంటిది ఉంటుంది మాంగళిక దోషాలు అనేటువంటివి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశివారు ఎవరైతే ఉన్నారో వారికి మాంగళిక దోషాలు తొలగిపోవడానికై అలాగే నరదోష దృష్టి దోష ప్రభావాలు తొలగిపోవడానికై పరిహార మార్గాలలో భాగంగా ఏమిటి మరి అని కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశివారు ఏ నక్షత్రాల వారు అని కనుక ముఖ్యంగా గమనించినట్లయితే పునరుస నక్షత్రం నాలుగవ పాదం భషమ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వారు కలిసి కర్కాటక రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు ఈ యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే వీరి యొక్క మాట ఖచ్చితంగా ఉంటుంది తీవ్రమైనటువంటి మొండి వైఖరి కలిగినటువంటి వారు మధ్యరకమైనటువంటి ఎత్తు కలిగినటువంటి వారు అలాగే ఏమిటి అధికమైనటువంటి సంతానం కలిగినటువంటి వారు తల్లిదండ్రులు ఎందు గురువులు ఎందు మరి భక్తి భావన కలిగినటువంటి వ్యక్తులు వీరి యొక్క మాటలు కఠినంగా ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క మనస్సు చాలా వెన్నలాంటిది అని చెప్పి చెప్పుకోవచ్చును అలాగే వీరు కార్యశూరులుగా ఉంటారు ధర్మ నిరతులుగా ఉంటారు వివిధ కార్యాలలో మంచి ముందు చూపు ఉంటుంది కార్య సాధకులుగా వీరిని చెప్పుకోవచ్చును ఇక కర్కాటక రాశి వారికి నరకోశ దృష్టి దోష మాంగళిక దోషములు తొలగిపోవడానికై పరిహార మార్గాలలో భాగంగా కర్కాటక రాశీనాథుడైనటువంటి చంద్రుడి యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే కాబట్టి ప్రతి సోమవారం రోజున కూడా చంద్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం వీలైనంత మట్టుకు దేవాలయ ప్రాంగణంతో ఏమిటి బుధుడి ఏమిటి చంద్రుడికి ప్రీతికరమైనటువంటి బియ్యంతో కూడినటువంటి పదార్థములు అక్కడ పేదలకు కానివ్వండి వృద్ధులకు కానివ్వండి పంచడం పిండి పదార్థాలు పంచడం కానివ్వండి తెల్లని రంగు గల వస్త్రాలు సమర్పించడం కానివ్వండి అలాగే కేజింబావ్ బియ్యము అలాగే తెల్లని రంగు గల వస్త్రం బ్రాహ్మణోత్తముడికి సోమవారం రోజున దానం చేయండి అలాగే చంద్రగ్రహానికి ఆ రోజున చక్కగా షోడశోపచార పూజ నిర్వహించండి ప్రతి సోమవారం కూడా చంద్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి అలాగే వీటితో పాటుగా ప్రతి సోమవారం రోజున గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది గౌరీ అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేయడము అలాగే అమ్మవారి యొక్క కుంకుమను ప్రతినిత్యం ఏమిటి నుదుట కుంకుమ ధరించడం పూర్వకంగా దృష్టి దృష్టిదోష ప్రభావాలు తొలగిపోతాయి మాంగళిక దోషాలు కూడా తొలగిపోయి అతి శీఘ్రంగా మరి వైవాహిక రీత్యా సంబంధాలు అనేటువంటివి పూర్తిగా బాగుగా పడతాయి ప్రభావాలు ప్రభావాలనేటువంటివి పూర్తిగా తొలగిపోతాయి కర్కాటక వారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామసమం గనక చూసుకున్నట్లయితే ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు సార్లు జపించండి ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ I had this back pain. It's been a lot of fear. I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally allopathy suffer suffering allopathy and I definitely, you know, do not recommend allopathy. You people can, you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, Rao, and the clinic name is Neocare uh, Homeopathy. ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా వైవాహిక సమస్యల రీత్యా అనగా మాంగలిక దోషాలు కానివ్వండి అలాగే నరఘోష దృష్టి దోష ప్రభావము తొలగిపోవడానికి పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా ఏమిటి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి బావుగా ఉంటుంది ఉపకరిస్తుంది అనేటువంటిది విషయాలలో భాగంగా ముఖ్యంగా దృష్టి దోషము ద్వాదశ రాశులు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి కొన్ని సింటమ్స్ కనబడుతూ ఉంటాయి ఏమిటి అకస్మాత్తుగా వాహన ప్రమాదాలు జరగడం కానివ్వండి అలాగే మన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి తులసి చెట్టు ఉంటుంది కదండీ అది ఎండిపోవడం కానివ్వండి వాడిపోవడం కానివ్వండి అలాగే వేపుగా పెరిగినటువంటి ఏమిటి పుష్ప పుష్పాలు ఇచ్చేటువంటి ఏమిటి మొక్కలు కానివ్వండి వృక్షాలు కానివ్వండి అకస్మాత్తుగా ఎండిపోవడం జరిగిందంటే మీకు తప్పకుండా నరఘోష దృష్టి దోష ప్రభావం ఉన్నట్లయితే అలాగే ఇక మాంగళిక దోషములు అనగా ఏమిటి అనగా ముఖ్యంగా ఎన్ని రోజులు ప్రయత్నాదులు చేసినా కానివ్వండి కొందరికి ముప్పై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి నలభై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి ఇంకా వివాహం అనేటువంటిది జరగదు వీరికి ఇరవై ఒక్కేళ్ళ నుండి మొదలు పెడితే నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉండదు ఏంటి కారణం దానికి మాంగళిక దోషం అనేటువంటిది ఉంది అంటే ముఖ్యంగా ఏమిటనంటే దీనికి ముఖ్యంగా వివాహం జరగడానికై కొన్ని గ్రహాలు అనేటువంటిది మనకు చాలా యోగకారకంగా ఉండాలి ఏమిటి అవి కుజ గురు శుక్రులు వీరు శుభంగా ఉన్నట్లయితే మనకు తప్పకుండా ఏమిటి అనుకున్నటువంటి సమయంలో సత్వరంగా వివాహం అనేటువంటిది జరుగుతుంది అయితే ముఖ్యంగా మాంగళిక దోషాలు ఏర్పడడానికి కారణం ఏమిటి అనగా ఒకటి కుజ దోషము అంటే ఈయనను ఏమిటి కుజుడు అంగారకుడు మంగళుడు అని చెప్పి పిలుస్తారు అయితే మనం యొక్క భర్త జాట్లో కనుక చూసుకున్నట్లయితే ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే కుజదోషం ఏర్పడుతుంది ఈ విధంగా ఉన్నట్లయితే కుజుడు యొక్క ప్రభావం పూర్వకంగా ఆలస్య వివాహం కానీ లేదా ద్వికత్రయోం కానివ్వండి ద్విపత్ని యోగం కానీ కలిగేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే శుక్రుడు కూడా నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో శుభక్షేత్రాలలో గనక ఉన్నట్లయితే శుక్రుడు యోగకారకంగా ఉంటాడు లేదు నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో గనక ఉన్నట్లయితే మరి శుక్రుడి యొక్క దోషం కూడా ఏర్పడి మాంగళిక దోషాలు ఆలస్య వివాహము అన్యోన్య దాంపత్యత అనేటువంటిది లోపించడము సంతాన సౌఖ్యత అనేటువంటిది లభించకపోవడం అనేటువంటివి జరిగేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే గురువు కూడా మనకు శుభక్షేత్రాలలో ఏమిటి మూల త్రికోణ స్థానాలలో గనక ఉన్నట్లయితే అనగా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలలో గురువు గనక యోకారకంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఈ మాంగళిక దోషాలు అనేటువంటివి ఏర్పడవు కాబట్టి ఈ క్షేత్రాలలో కుజుడు శుక్రుడు నేను చెప్పినట్టుగా ఒకటి రెండు నాలుగు ఏడు పది పన్నెండు స్థానాలలో కుజుడు కానీ శుక్రుడు కానీ ఉన్నట్లయితే మీకు మాంగళిక దోషాలు ఏర్పడతాయి అలాగే గురువు ఒకటి ఐదు తొమ్మిది మూడో త్రికోణాలలో కనుక ఉన్నట్లయితే గురువు యొక్క బలం మీకు చాలా మెండుగా ఉంటుంది కాబట్టి మరి మాంగళిక దోషాలు అలాగే నరకోశ దృష్టి దోష ప్రభావము తొలగిపోవడానికై పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా మాంగళిక దోషాలు తొలగిపోవడానికై ద్వాదశ రాశిలో వారు అందరూ కూడా చక్కగా ఆచరించవలసినటువంటి ప్రక్రియ ఏమిటి అనగా ప్రతి మంగళ శనివారములను కూడా చక్కగా కుజుడి యొక్క ఆరాధన చేయండి అలాగే కుజగ్రహానికి ప్రీతికరమైనటువంటి కందులు మంగళవారం రోజున కేజింబావ్ ఎర్రని రంగు గల వస్త్రంతో దానం చేయండి కుజగ్రహానికి ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన చేయండి ఎర్ర మాందార పూలు కానివ్వండి ఎర్ర గులాబీ పూలు కానివ్వండి కుజుడికి కందులతో అష్టోత్తర శతనామ పూజ చేపించి చక్కగా ధూప దీప నైవేద్యములు నివేదన చేసి ఆ రోజు బ్రాహ్మల యొక్క ఆశీర్వచనం తీసుకోండి అలాగే ముత్తైదులు కానివ్వండి దంపతుల యొక్క ఆశీర్వచనం కానీ తీసుకోండి ఈ విధంగా చేసుకున్నట్లయితే మాంగళిక దోషములు అన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి అలాగే శనివారం రోజున తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా అభిషేకం చేసి గంద పుష్పాక్షలతో అలంకరణ చేసి ఎర్రని రంగుగల పుష్పాలు స్వామివారికి అర్చించి ఎర్రని రంగు ఒత్తితో ఆవు నేతితో దీపారాధన చేసి చక్కగా ఏమిటి రాహుకు కేతుకు ప్రీతికరమైనటువంటి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జంటనాగుల రూపంలో ఉంటారు కదా మరి మినుములు అలాగే ఉలవలతో కూడినటువంటి ఈ గింజలు ఏవైతే ఉన్నాయో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రాహుగ్రహ కేతుగ్రహ అష్టోత్తరం చెప్పుకుంటూ చక్కగా ఆ ధాన్యంతో అష్టోత్తరం చేయండి దూప దీప నైవేద్యం నివేదన చేయండి ఈ విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మాంగళిక దోషములు నెరవేరుతాయి తప్పకుండా తొలగిపోయి మీ యొక్క అభిష్టం నెరవేరుతుంది అలాగే దుర్గాపరాశక్తి అమ్మవారికి ఏమిటి శుక్రవారం రోజున కానివ్వండి ఆదివారం రోజున కానివ్వండి మంగళవారం రోజున కానివ్వండి చక్కగా కుంకుమార్చన చేపించండి ఆ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో అది ప్రతినిత్యము కూడా నుదుట ధరించండి విధంగా చేసుకోవడం వలన మాంగళిక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోవడానికి మరి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే ముఖ్యంగా ఇక మాంగళిక దోషాలు తొలగిపోవడానికై సుబ్రహ్మణ్యం కానివ్వండి శ్రీకాళస్థి కానివ్వండి మరి వెళ్ళి అక్కడ ఒకసారి కాలసర్ప దోష నివారణ పూజ చేయించుకోవడం కానివ్వండి అలాగే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం కానివ్వండి ఈ విధంగా చేసుకోవడం వల్ల పూర్వకంగా మంచి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందుతాయి అలాగే మోపీదేవి యొక్క క్షేత్ర సందర్శనం చేసుకోవడం అక్కడ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు అలాగే మాంగళిక దోషాలు తొలగిపోవడానికై అంగారగ్రహ యొక్క మూలమంత్ర హవనము సర్ప సూక్త మూలమంత్ర హవనము కనుక హోమము ఈ ప్రక్రియలు జరిపించి వాటికి తగు రీత్యా దశాంశ క్షీరతర్పణములు చేయించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా మీరు అనుభవిస్తారు అలాగే ఇక దృష్టిదోష పరిహారార్థమై పరిహార మార్గాలలో భాగంగా ఏమిటనగా దృష్టి దోషం ఉన్నట్లయితే మీకు నేను చెప్పినటువంటి ఏమిటి పరిస్థితులు మీ ఇంట్లో గనక కనబడుతున్నట్లయితే ప్రతినిత్యము కూడా గల్ల ఉప్పు ఉంటుంది కదండి రాక్ సాల్ట్ అది నీళ్ళల్లో వేసి చక్కగా ప్రతినిత్యము ఇల్లు తుడవండి అలాగే ప్రతినిత్యము కూడా ఇంట్లో ఒక నలభై ఒక్క రోజుల పాటును కూడా ఇంట్లో పచ్చకర్పూరంతో ధూపం వేయండి అలాగే నలభై ఒక్క రోజుల పాటును కూడా ప్రతినిత్యం మీ ఇంటి యొక్క గుమ్మం దగ్గర రెండు నిమ్మకాయలు కోసి చక్కగా ఒకటి పసుపులో ఒకటి కుంకుమలో అద్ది ఆ గడపకు అలాగే ఆ గుమ్మానికి అటువైపు ఇటువైపు ఒకటి చక్కగా పెట్టండి అలాగే ప్రతినిత్యం తెల్లాభాలు భారీగా ఇలా వేస్తూ ఉండండి విధంగా చేసినట్లయితే దృష్టి దోష ప్రభావాలు తొలగిపోతాయి అలాగే దృష్టి దోష ప్రభావం ఇంకా పూర్తిగా తొలగిపోవడానికి ప్రతినిత్యము కూడా లక్ష్మీ వారి యొక్క మూలమంత్రాన్ని జపించండి అలాగే మీకు వసతి ఉన్నట్లయితే ఇంట్లో ఉగ్ర వారి యొక్క మూలమంత్ర హోమం ఒకసారి చేపించండి విధంగా చేపించినట్లయితే సమస్త దృష్టి దృష్టిదోష శత్రుబాధ అన్నీ కూడా నివారణ అవుతాయి అలాగే పాటుగా ప్రతి నిత్యము కూడా నలభై ఒక్క రోజుల పాటును కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్ర పఠనం చేయండి వీలైతే సుందరకాండ పారాయణం చేయండి అలాగే హోమము కనుక జయించదలుచుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవమూర్తికి చక్కగా అభిషేకం అనేటువంటిది నిర్వహించి చక్కగా అష్టోత్తర మరి నాగవల్లి పత్రయుక్త అనగా ఏమిటి తమలపాకులతో నూట ఎనిమిది తమలపాకులు స్వామివారికి అష్టోత్తరం అనేటువంటిది చేయించి మరి స్వామివారి యొక్క మూలమంత్ర అనేటువంటిది చేయించి బ్రాహ్మణ భోజనము గనక ఆ రోజున చేయించినట్లయితే మీకు సమస్త శత్రుబాధలు కానివ్వండి రుణ బాధలు కానివ్వండి నరఘోష దృష్టిదోష ప్రభావం కానివ్వండి మరి వీటి రీత్యా మీకు తగు ఉపశమనం వెంటనే లభిస్తుంది ఈ విధంగా చేసుకోండి ఉత్తమోత్తమైనటువంటి మరి యోగకారకమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందండి